మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
తాజాగా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక మేనిఫెస్టోని విడుదల చేశారు. ఆ మేనిఫెస్టోని విడుదల చేసిన అంశంలో కూడా ఏంటంటే ఇవి సాధ్యమైనవే నేను చెప్తాను, అలివి కానివి నేనైతే హామీలు ఇవ్వను. అదే చంద్రబాబు నాయుడు అలివి కాని హామీలు ఇస్తున్నాడు, ప్రజల్ని మోసం చేసేటటువంటి ఆలోచనతో ముందుకు వస్తున్నాడు అంటారు. మీరేమంటారు
ఒక్కటి చెప్తానండి, పోయినసారి నైన్టీ ట్వంటీ రెండు వేల పంతొమ్మిది నువ్వు అనిగాని హామీలన్నీ ఇచ్చావా లేదా ఒకటి చెప్పండి. నేను వచ్చిన వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తానన్నావు, మద్యపానం నిషేధం చేస్తానన్నావు, ఆ తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకి ఒక్క రోజు లేటు కాకుండా జీతాలు ఇస్తానన్నావు, ఒక్క డిఏ బాకీ లేకుండా ఇస్తానన్నావు, ఇచ్చావా? లేదు. బ్రహ్మాండమైన రాజధాని కడతానన్నావు, తర్వాత మూడు మొక్కలు రాజధాని చేసావు, రాష్ట్రాన్ని నాశనం చేసావు, అది వేరే విషయం. నువ్వు చెప్పిన చేసావా? చేశారా లేదా? చేయలేదు కదా. నేను మొత్తం పోసుకుంటా పోతే ఈయన ఇచ్చిన హామీలన్నీ మరి అవి అవి కాదా? అవి చేసావా లేదా? ఇంతమందిని ఆర్టీసీని విలీనం చేస్తానన్నా వాళ్ళని నాశనం చేసేసావు. ఒక రిక్రూట్మెంట్ లేదు, ఒక తలకాయ నొప్పి లేదు, రిటైర్ అయిన ఉద్యోగులకి వాళ్ళ బెనిఫిట్స్ ఇంతవరకు సరిగా రావటం లేదు. రా సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయిపోతుంది, ఇవ్వట్లా. లేదు మేము చేయలేమని చెప్పేసి మానుకున్న ఉద్యోగస్తులకు కూడా ఇచ్చాడా? ఇవ్వలేదు. ఏం చేస్తారా మీరు? ఏం చేయగలరు? ప్రప ఏదో ప్రపంచాన్ని వెళ్దామని వచ్చావా? లేదు కదా. అసలు నువ్వు ఖర్చు పెట్టింది ఎంత, నువ్వు తెచ్చింది ఎంత? నువ్వు ఖర్చు పెట్టింది ఎంత, తెచ్చింది ఎంత? మిగిలిన డబ్బులు నలభై ఏడు వేల కోట్ల రూపాయలు వరదలో కొట్టుకుపోయినాయి అంటే నేను వేరే ఛానల్లో ఎక్కడ చెప్పాను, నేను నాకు గుర్తుంది, ఒక సంవత్సరం అవుతుంది. అయ్యే నా ముందుగానే చెప్పా, సీళ్ళు తీయలేదని చెప్పేసి కావటి మనోహర్ నాయుడు ప్లస్ వీళ్ళందరూ ఈ మురుకాల్లో సీళ్ళు తీయకుండానే బిల్లులు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అది లెక్క తేలుద్దబ్బా, సమయం వచ్చినప్పుడు లెక్క తేలుతుంది, లెక్క తేలటానికి సమయం ఉంది, గుర్తుపెట్టుకోండి. అంత అధికారం ఎప్పుడు ఒక్కడి చేతిలో ఉండదు. అది మర్చిపోయి ముప్పై సంవత్సరాలు అనగానే ముప్పై నలభై రెండు మంది నువ్వు నీ నువ్వు ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఇంట్లో ఏసీలో కూర్చొని ప్రజలను గాలికి వదిలేసి నువ్వు చేసిన పని ఏందో నీకు తెలియదా? గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి గారు, అధికారం అనేది ఒక చేతిలో ఉండదు. మీ నాన్న కాదు, మీ తాత చేతిలో కాదు, నా చేతిలో కాదు, ఎవరి చేతిలోనే ఉండదు. ముప్పై ఏళ్ళు పరిపాలించిన ఇందిరాగాంధీయే చేయలేకపోయింది. ఒకే ఒక్క వేటుతోటి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో సెవెంటీ సెవెన్ తర్వాత సెవెంటీ సెవెన్కి ముందు ఓడిపోయిందా లేదా? మరి ఇలాంటివి చాలా ఉంటాయండి. ప్లీజ్.
సార్? అయితే ఏంటంటే ఇప్పుడు ఈ కూటమి ఆధ్వర్యంలో వచ్చినటువంటి ఆ సూపర్ సిక్స్ మినీ మేనిఫెస్టో ఏదైతే ఉందో, ఇప్పుడు పెన్షన్ నాలుగు వేలు కానివ్వండి, ఇంటి మూడు సిలిండర్లు, మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ కానివ్వండి, ఇటువంటి అన్ని పథకాలు ప్రవేశపెడుతున్న నేపథ్యంలో అంటే వీటన్నిటికీ కావాలనిసినటువంటి ఆ సంపదను మేము సృష్టిస్తామని చెబుతున్నటువంటి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఎందుకు సంపద సృష్టించలేదు అని చెప్పనేసి వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఏమండి, సంపద సృష్టించకపోతే నీకు అసెంబ్లీ కట్టేవాళ్ళు ఇక్కడ, లేకపోతే ముప్పై మూడు వేల ఎకరాలు నువ్వు తీసుకోగలిగేవాడువేనా? ఎవడో పుట్టిన బిడ్డకి నేను ఎందుకు సాయం చేయాలని టిడ్కో ఇళ్లతోటి సహా ఈ రాజధానిని సర్వనాశనం చేసిన నువ్వు మాట్లాడతావా? దమ్ముందా నీకు? రా బహిరంగ సభకు రా, నేను కూడా వస్తా, ఇద్దరం ప్రశ్నలు వేసుకుందాం, ఇద్దరం చేసుకుందాం. ఎవడో పుట్టిన బిడ్డ ఏంటి, ఆడు ఆయన శంకుస్థాపన చేస్తే ఇవన్నీ నేను చేశాను అనుకో, ఏమవుద్ది? ఆయన దానికి శంకుస్థాపన ఆయన చేశాడు, నేను రిబ్బన్ కటింగ్ నువ్వు చేయవా? నీకు దమ్ముంటే రిబ్బన్ కటింగ్ చేయలేనివాడివి, ఆ కొబ్బరికాయ కొట్టలేని వంగోని నువ్వేం మనిషివా బాబు? ఇంకేం చెప్పమంటారు దాని గురించి?
సరే, ఓపే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే, ఈ ఒక్క జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి చంద్రబాబు, దత్తపుత్రుడు, వదినమ్మ, ఎల్లో మీడియా మొత్తం ఏకమై వస్తున్నారు. వాళ్ళ కుట్రలో కూడా నా ఇద్దరు చెల్లెలు భాగస్వాములు అయ్యారని కూడా మాట్లాడుతున్నారు.
ఇది చెప్పాలంటే కొంచెం క్లిష్టమైన క్వశ్చన్ మీరు వేశారు, కానీ చెప్పగలను. ఇప్పుడు ముగ్గురు వచ్చారు, నలుగురు వచ్చారు కాదు, వాళ్ళు ముగ్గురు ఒకటిగా లేకపోవటానే నువ్వు నూట యాభై సీట్లు కొట్టావన్న సంగతి నువ్వు మర్చిపో. వాళ్ళు ముగ్గురు ఒకటిగా ఉంటే ఇవాళ నువ్వు జైల్లో ఉండేవాడు. నువ్వు జైలు జైలు మేనిఫెస్టోలను తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నావు బయట పిల్లలకైనా వాళ్ళకైనా వీళ్ళకైనా. నువ్వు చేసింది ఏంటి? రంగులేయటం తప్ప నువ్వు ఒక బిల్డింగు నేను కట్టించాను, నేను ఫలాంది చేశాను, ఫలానా అమరావతికి నేను ఇది చేశాను అని చెప్పగలే దమ్ము నీకుందా? ఉంటే రా చూసుకుందాం.
సార్, ఇప్పుడు అంటే ఆయన కొన్ని రోజుల క్రితం వాళ్ళ చెల్లెలు షర్మిల యొక్క వస్త్రధారణ గురించి మాట్లాడాడు. ఆ షర్మిల కూడా ఆవేదన వ్యక్తం చేసింది. నేను పసుపు చీర కట్టుకున్నానంట, చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ చదువుతున్నానంట, పసుపు రంగు ఏమైనా చంద్రబాబు నాయుడికి పేటెంట్ హక్క, నేను వేసుకోకూడదని కూడా మాట్లాడింది. ఆ అంశం మీద చంద్రబాబు నాయుడు కూడా స్పందించారు.
మన గడపకి ఏం వేసుకుంటామండి? మీరే చెప్పండి. ఆ పసుపు రంగే కదా వేసుకుని, గడపకు పసుపు రంగు వేసుకుంటారు. పసుపు రంగు పేటెంట్ గురించి మాట్లాడటం జగన్ రెడ్డి గారికి అది అంత సబబు కాదు. పసుపు రంగు అనేది ఒక సింబల్ ఆఫ్ ఇండియన్ ట్రైటోనియన్. మనం కూరలో పసుపు వేసుకుంటాం, ఆ కూరలో కూడా పసుపు వేసుకోవద్దు అంటాడేమో, బులుగు రంగు వేసుకోమంటాడేమో, నాకైతే అర్థం కావట్లే. బులుగు రంగు వేపిస్తాడేమో ఆయన, బులుగు రంగు లేకపోతే పచ్చ రంగు ఏదో వేపిస్తాడేమో, ఆ పసుపు రంగును కూడా మార్చేస్తాడేమో. రేపు వచ్చిన తర్వాత మీ భూమి మీవి కాదు, అదంతా నాదేను, నేను రాజుని, ఏదో రాజుల కాలంలో ఈయన నడుపుతున్నట్టుగా వ్యవస్థని, వ్యవస్థలో ఉన్న శిష్టాలని అన్నీ మార్చేయాలని చూస్తున్నాడు. ప్రజలు అర్థం చేసుకోవాలి, ప్రజల కోసం పనిచేసే వాళ్ళని ఎంతవరకైనా కానీ చేసుకోవచ్చు.
సార్, చివరిగా చెప్పండి, ఈ ఆంధ్రప్రదేశ్లో వైసీపీని కాదని కూటమికే ఎందుకు పట్టం కట్టాలంటే ఏం చెప్తారు?
ఒకటే చెప్తానండి, అవినీతిమయమైపోయిన ధృతరాష్ట్ర పాలనని, ధృతరాష్ట్ర ఇది ధృతరాష్ట్ర పాలన కాదు, దుర్యోధన పాలన. నేను ఆ అభిమన్యుని కాదు అర్జునుడు, వీడు దుర్యోధనుడు ఏదో చేయాలనుకుంటున్నాడు. ఈ దుర్యోధనుడి కంటే దుర్యోధనుడు జనానికి చాలా మంచి చేసి ఆ పాండవుల్ని మరిపించాలని చూశాడు. కానీ ఈయన మాత్రం అంతకంటే దారుణం, రాక్షస పాలన, రావణాసుర పాలన. ఇంతకంటే నేను ఇంకా చెప్పదలుచుకుందేం లేదు.